నమస్కారం. మీరు అడిగిన సమాచారం ప్రకారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన O G cinema pre release event గురించిన వివరాలు ఇవి. పవన్ కళ్యాణ్ అభిమానుల కోసం ఓజీ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను చిత్రబృందం హైదరాబాద్లోని ఎల్బీ నగర్ స్టేడియంలో భారీ స్థాయిలో నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ఈ సినిమా హీరోయిన్ ప్రియాంక మోహన్, విలన్ పాత్ర పోషించిన ఇమ్రాన్ హష్మీతో పాటు నిర్మాతలు అల్లు అరవింద్, దిల్ రాజు, వై రవిశంకర్, కోన వెంకట్ వంటి ప్రముఖులు హాజరయ్యారు. ఈ వేడుకలో పవన్ కళ్యాణ్ చేసిన ప్రసంగం అభిమానుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఆయన ఓజీ సినిమా గురించి, తన సినీ ప్రస్థానం గురించి మాట్లాడిన మాటలు ఫ్యాన్స్కు ఎంతో నచ్చాయి, గూస్ బంప్స్ తెప్పించాయి. ఈ సినిమా ఈ నెల ఇరవై ఐదున విడుదల కానుంది. మీకు ఓజీ సినిమా గురించి మరేదైనా సమాచారం కావాలంటే దయచేసి అడగగలరు.